నలుగురు నలుగురు స్లోగా వెళ్ళవాలని, స్లోగా నిదానంగా వెళ్ళాలని చిన్నపిల్లలందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో, ఒక వరుస క్రమంలో చిన్నపిల్లలు సైకిల్ ర్యాలీలో పాల్గొన్నటువంటి స్కూల్ పిల్లలందరూ కూడా గమనించాలి. స్కూల్ పిల్లలందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో నెమ్మదిగా వెళ్ళాలని అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో స్వ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాసా ప్రోగ్రాంలో భాగంగా మనకు స్వచ్ఛ గాలి అనేటువంటి దాన్ని నినాదంగా తీసుకొని ఈరోజు మనం చేయడం జరుగుతుంది. స్వచ్ఛ గాలి ఎక్కడైతే మనకు రాదో పొల్యూషన్ లేకోకుండా మనం అందరము పొల్యూషన్ రహితమైనటువంటి గాలి మనం తీ తీసుకోవడానికి ముఖ్యంగా మనం సైక్లింగ్ని మనం ప్రమోట్ చేస్తే తద్వారా పర్యావరణానికి పర్యావరణంలో ఎలాంటి ఇబ్బంది కలగకోకుండా, అదేవిధంగా ఆర్థికంగా కూడా ఎలాంటి ఇవి ఆర్థికంగా ఎక్కువ మనం డబ్బులు వెచ్చించి వాహనాలు తీసుకోవాల్సిన అవసరం లేకోకుండా, అంతేవిధంగా ట్రాఫిక్లో కూడా మనకు ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు లేకోకుండా మనం అందరం ముందుకు వెళ్ళడానికి కూడా ఇది ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే ఈ సైక్లింగ్ ర్యాలీని మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన మున్సిపల్ కార్యాలయం నుంచి సుమారుగా ఒక రెండు వందల పైచిలుకు సైకిళ్లతో మనం ఈ ర్యాలీని మనం ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మనం అన్నా క్యాంటీన్ సర్కిల్ దాకా వెళ్ళేసి గాంధీ స్టాచ్యూ నుంచి మళ్ళీ తిరిగి వచ్చి మన మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ జరుగుతుంది. దీని ద్వారా ప్రజలందరికీ మనం తెలియజేసేది ఏమంటే, ఈరోజు మనం అందరము అనారోగ్య సమస్యలతో ప్రతి ఇంట్లో కూడా షుగరు బీపీలతో మనం అందరం ఎవరైతే సతమతమవుతూ ఉన్నామో ఆ దానికి విరుగుడుగా మనం చేయాల్సింది ఏమంటే, మనం వాకింగ్తో పాటు సైక్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి సైక్లింగ్ యొక్క ప్రాధాన్యతను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఒక ఎక్కడైతే సైకిల్ తీసుకొని మనం ముందుకు నడిస్తే అందులో నుంచి ఎలాంటి పొల్యూషన్ గాలిలో కలవదు కాబట్టి అందరికీ మంచి ఆక్సిజన్ దొరుకుతుందనే దొరక దొరుకుతుందనేటువంటి ఒక నానుడితోనే మనం దీన్ని ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు చేపట్టడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా ప్రజలందరూ దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళి మనందరము సాధ్యమైనంత వరకు అవసరం మేరకు మాత్రమే తప్ప బ మోటార్ వెహికల్స్ వాడుకోకుండా మామూలు చిన్న చిన్న మన కూరగాయల మార్కెట్కి వెళ్ళినా, బజార్లకు వెళ్ళినా, ఎక్కడైనా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా, విత్ ఇన్ the ప్రెమిసెస్లో మనం వెళ్ళినప్పుడు సైక్లింగ్ని మనం అలవాటు చేసుకో చేసుకో చేసుకోవడానికి అందరికీ దీనికి చేసుకోవాలనే స్ఫూర్తితో దీన్ని మనం ముందుకు నడిపిస్తున్నాం. దీన్ని అంతా ప్రజలు స్ఫూర్తిగా తీసుకొని ప్రజా మన ఏదైతే మన పట్టణాలని మనం ఎయిర్ ఫ్రీగా ఎయిర్ ఫ్రీ మంచి పొల్యూ ఎయిర్ పొల్యూషన్ ఫ్రీగా ఉన్నటువంటి ఎయిర్ ఉన్నటువంటి గాలి మన పట్టణంలో ఉండేలాగా మనం చెట్ల పెంపకంతో పాటు సైక్లింగ్ని తీసుకొని ఆరోగ్యవంతమైన మనుషులుగా ఆరోగ్యవంతమైనటువంటి మన అందరినీ తయారు చేసుకొని ఆరోగ్యవంతమైన సమాజాన్ని కూడా నిర్మించుకోవడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ ఈ సైకిల్ ర్యాలీని నిర్వహిస్తున్నాం. దయచేసి మన పట్టణంలో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా యువతీ యువకులందరూ దయచేసి ఈ మోటార్ సైకిళ్ళ యొక్క వ్యామోహంలో పడుకోకుండా సైకిళ్ళలో మనం మన ప్రయాణాలని సాగించేలాగా వితిన్ వితిన్ the పట్టణంలో తిరిగేటప్పుడు మన సైకిల్ అనే ఉపయోగించేలాగా మన అందరం ప్రతినబూని ముందుకు వెళ్ళాలి వెళ్ళాలని మీ ద్వారా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.